నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, బొచ్చు చేప బెండకాయ పులుసు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఈ వీడియో చూసేయండి.
అదేంది
చేపల్లో వంకాయలు బెండకాయలు వేసుకుంటారా? అవునండి, వేసుకుంటారు. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది.
ముందే
ముందుగా చేపకైతే నీట్ గా స్కిన్ తీసేసి శుభ్రంగా ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత చేప ముక్కలు నీట్ గా కడిగేసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగైతే కలిపి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గించుకోండి. టమాటా ముక్కలు మెత్తగా స్మాష్ అయిన తర్వాత చేప ముక్కలు కూడా అందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి.
టమాటా
నెక్స్ట్ చింతపండు పులుసు కూడా అలా కొంచెం తగిలించండి.
నెక్స్ట్ ఇప్పుడు
ఇందులో బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోండి.
ఇప్పుడు
పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఈ విధంగా రౌండ్ గా తిప్పుకోండి. గరిటె పెట్టి అయితే కలిపెట్టొద్దు. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది.
మళ్ళీ
ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెప్పలు కచ్చా పచ్చిగా దంచుకొని వేసుకొని అందులోనే ఫిష్ మసాలా, కొత్తిమీర కొంచెం వేసుకొని రెండు నిమిషాలు అలా ఉండించుకొని దించేసుకుంటే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది.
ఒక చేప.
దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆ బెండకాయ ఫ్లేవర్ తో సూపర్ గా అయితే ఉండింది పులుసు అయితే బెండకాయకి పట్టే. మీరు కూడా ఒకసారి అయితే ఈ రెసిపీ ట్రై చేయండి, సూపర్ గా అయితే ఉంటుందో.